ముందుగా జిల్లా ప్రజలకి వినాయక చవితి శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు మరి 10 రోజులు మనం ఎంతో బ్రహ్మాండంగా వినాయకుడి పూజలో పాల్గొన్న మా భక్తులందరికీ కూడా మరొకసారి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే వినాయక చవితి వచ్చిందంటేనే చిన్న చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంతో సంతోషంగా మరి ఆ విఘ్నేశ్వరుని పూజించుకుంటూ మరి అక్కడ పూజలు జరుపుతూ భజనలు జరుపుతూ మరి విఘ్నేశ్వరుడు ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని చెప్పేసి కోరుకుంటారు. మరి అదేవిధంగా ఈరోజు మరి నిమజ్జన కార్యక్రమం 11వ రోజు కాబట్టి దుబ్బా నుంచి అంటే సర్వజన కమిటీ సభ్యులందరూ కలిసి మరి ఇక్కడికి నిమజ్జనం ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. వినాయకుల్ని దుబ్బా ప్రాంతం నుంచి మన ఈ తిరుక్కుంటూ తిరుక్కుంటూ మళ్ళీ వినాయక బావిలోనే ఈ రథాన్ని తీసుకెళ్లి గణనాథుని నిమజ్జనం చేస్తారు. మరి ప్రతిసారి కూడా నేను ఇక్కడికి రావడం జరుగుతుంది. మరి జిల్లా ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి, మరి అందరికీ కూడా వినాయక చవితి సందర్భంగా వారందరికీ ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాను. మరి ఈ కార్యక్రమానికి మరి చాలామంది పెద్దలు వచ్చారు. మన పిసిసి అధ్యక్షులైన మహేష్ అన్న గారు ఈ రోజుకి సంవత్సరం అవుతుంది. మరి అన్నగారు రావడం చాలా సంతోషంగా ఉంది. మరి ప్రతి ఒక్కరు ఇక్కడ నూడా చైర్మన్ కానివ్వండి, మన లలితక్క కానివ్వండి, ప్రతి ఒక్కరు వచ్చారు. అన్ని కులాలకు మతాలకు తేడా లేకుండా మరి ప్రతి ఒక్కరు ఈ నిమజ్జనంలో పాల్గొంటారు. రథానికి మరి జెండా ఊపి రథాన్ని స్టార్ట్ పెడతారు. ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. మరి ఇట్లాంటి వినాయక చవితికి ఇంకా చాలా మంది రావాలని భక్తులందరూ కూడా వచ్చి ఈ పూజలో పాల్గొనాలని నేను వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై వినాయక, జై జై వినాయక.
మరి మాజీ మేయర్గా నిజామాబాద్కి సేవలు అందించారు. మరి మీరు ఈ గణేష్ ఉత్సవాల సందర్భంగా ఏం కోరుకున్నారు గణనాథుని?
నా ప్రజలు బాగుండాలని కోరుకుంటాను. నేను ఇప్పుడు కాదు, నేను మేయర్ అయినప్పుడు కూడా నా ప్రజలందరూ చల్లగా ఉండాలి, మరి భక్తి శ్రద్ధలతో పూజలు చేయాలి అని వినాయకుడిని కోరుకుంటున్నాను. మరి ఇంకా ముందు మరి అందరు కూడా చల్లగా ఉండాలని కూడా నగర ప్రజలు కానివ్వండి, జిల్లా ప్రజలు కానివ్వండి, రాష్ట్ర ప్రజలు కానివ్వండి, మరి బాగుండాలని నేను కోరుకుంటాను. మరి చక్కటి ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా నేను పోలీసు వాళ్ళని అభినందిస్తున్నాను. మంచిగా అంటే ఎక్కడ చూసినా కూడా పోలీసులు ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు నైట్ అండ్ డేట్ పనిచేస్తున్నారు, వారిని అభినందిస్తున్నాను. మరి అదేవిధంగా అన్ని సౌకర్యాలు కూడా ఇక్కడ ఏర్పరుస్తున్నారు. వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.